మద్రాసు పట్టణం ఆశ్రయం పొంది ఇంతటి వాడైనాడు. ఈ రోజు మనం ఇక్కడ తెలుగుదేశం ఫోరం పెట్టుకున్నాం. అందుకని తెలుగు గంగా ప్రాజెక్టు పెట్టి మద్రాసు నగరానికి నీళ్లు ఇచ్చే ముందర అనేక కరువు ప్రాంతాల్లో ఆ కాలువలన్నీ తిరిగి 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 ఆ ప్రాంతాలన్నిటికీ సాగునీరు తాగునీరు ఇస్తూ చివరిగా ఎక్కడో ఒక ఎండ్ పాయింట్ ఉండాలి కాబట్టి పూండి జలాశయం ద్వారా మద్రాసు నగరానికి ఆయన నీళ్లు ఇచ్చినారు. అదే తరహాలో మన గాలేరు నగరి హంద్రీనీవా ఏర్పాటైనాయి. మీరు చెప్పినటువంటి శ్రీనివాసపురం రిజర్వాయర్ నీళ్లు వచ్చి చేరిన తర్వాత అక్కడి నుంచి రాయచోటి పక్కనే ఉండే కంచాలమ్మ గండి ఫుల్ చేయడం, కంచాలమ్మ గండి నుంచి తర్వాత మళ్ళీ అవి దాన్ని ఉన్నటువంటి కాలువల గుండా ఇతర చెరువులకు చేరడం, ఇవన్నీ దీంట్లో అంతర్భాగమే. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అవి కుప్పం వరకు వచ్చి పుంగనూరు వరకు వచ్చి ఆగిపోయినాయి. ఏ కక్షలు ఏ కార్పణ్యాలు లేకుండా పరిపాలన ఇవ్వాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు పులివెందులకు కూడా నీళ్లు ఇచ్చినారు. మేము రాయచోట్లో తెలుగుదేశం పార్టీ కోసం ఎంతో మంది త్యాగాలు చేసిన కార్యకర్తలు ఉన్నా ఆయన పులివెందులకు ఫస్ట్ నీళ్లు ఇవ్వాలనే ఉద్దేశంతో కక్షలు మానవ సమూహాలలో కక్షలు కార్పణ్యాలు ఉండకూడదనే ఉద్దేశంతో పులివెందులకు మీరు చెప్పిన పథకం కింద ఆల్రెడీ నీళ్లు అందినాయి.